Hello everyone, welcome to Padma Gopalam's YouTube channel. నేను ఫస్ట్ టైం మా మమ్మీ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. So this is not Padma, this is her daughter. మీకోసం ఒక చిన్న హోమ్ టూర్. యా, ఇది ఇది ఒక చిన్న town home. It's not big. అంటే ఇందులో లే జస్ట్ మీకు ఏదైనా డెకరేషన్ టిప్స్ ఎనీథింగ్ హెల్ప్ఫుల్ అవుతాయి అని చెప్పేసి పెట్టాము, but nothing special or anything. So just enter కాగానే యాజ్ you saw steps ఉంటాయి పైకి, and to the right dining. ఇక్కడ వచ్చేసి చిన్న built in shelves on the above. మేము పిక్చర్స్ అన్నీ పెట్టాము. అండ్ ఇది కూడా డిఐవై వాల్ చేసాము, వుడెన్ స్లాట్స్ తోటి వెంట్ పైప్స్ రింగ్స్ పెట్టేసి. Um, ఇది ల్యాంటర్న్. నాకు కొన్ని కొన్ని కలెక్టబుల్స్ ఇష్టము. సో అది మన పాతకాలంలో ఉంటాయి కదా, సో అందుకు అది నాకు బాగా గుర్తొచ్చింది, అమ్మమ్మ ఇల్లు గుర్తొస్తుంది అని చెప్పేసి అది కొన్నాను. And this is called Lippan art. ఇందాక మీరు వెంకటేశ్వర స్వామిని చూస్తే అది కూడా లిప్పన్ ఆర్టేనండి. సో నాకు పెయింటింగ్స్ ఒక చిన్న హాబీ, ఆర్ట్. అండ్ ఇది ఈ ఇప్పుడు చూసిన అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ కూడా నేను వేసాను. And I like decorating, no matter if it's a bathroom or anything, I still like to decorate. ఇది వచ్చేసి powder bath on the first floor. And next dining area. ఇందాకే చూసారు. నాకు ప్లాంట్స్ కూడా చాలా ఇష్టము. సో మాకున్న ఒక్క కార్నర్ మా అబ్బాయికి యాక్సెసిబుల్ లేకుండా ఒక్క కార్నరే అనమాట. So I put all the plants. And this is మా పూజా మందిర్. ఇది కూడా డిఐవై చేసాం మేము. క్యాబినెట్ కొనేసి పైన గోపురం అవన్నీ కొన్నాను. అన్నీ అసెంబుల్ చేసేసి, శంకు చక్ర నామాలు వచ్చేసి ఇండియా నుంచి తెప్పించాను. అండ్ ఆ బెల్స్ ఇక్కడే కొన్నాను. లోపల చూస్తే మేము కొన్ని లైట్స్ అసెంబుల్ చేసాము, just whenever we needed. చాలా బాగా అనిపించింది ఆఫ్టర్ లైట్స్ ఇన్స్టాల్ చేశాక. మార్నింగ్ అదే విండోలో నుంచి సన్ సన్ రైజ్ కూడా అవుతుంది. ఆ సన్ రైజ్ కరెక్ట్గా వచ్చేసి శంకుచక్ర నామాల మీదే పడతాయి. ఎప్పుడైనా మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఒక చిన్న like coffee corner, some drinks beverage station లాంటిది ఆ కార్నర్కి ఉంటుంది. అండ్ అది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ఏరియా యాక్చువల్లీ. కాకపోతే అక్కడ మాకు దేవుడికి చాలా ఫ్రీగా ఉండాలి అని చెప్పేసి మేము అక్కడ ఏమి వేయకుండా, జస్ట్ టేబుల్ అట్లాంటివి ఏం లేకుండా ఓన్లీ పూజకే పెట్టాము. అండ్ విండోస్ వచ్చేసి సన్లైట్ చాలా బాగా వస్తుంది, because almost one side of the house is all covered with the windows అనమాట. సో ఇక్కడ అందుకే నేను బ్రైట్ షియర్ వైట్ కర్టన్స్ పెట్టాను to make it even brighter. So ఇది మా చిన్న kitchen. And there you see that stackable laundry. And అక్కడి నుంచి వెళ్తే గరాజ్. అండ్ గరాజ్ వచ్చేసి single car garage. As you see, మనం ఇక్కడ యూఎస్లో హోమ్ ఓనర్స్ ఏంటంటే అన్నీ మనమే చేసుకుంటాం కాబట్టి, సో చాలా టూల్స్ అవి ఇవి అన్నీ ఉండాలి. సో అవన్నీ సింగిల్ ఫ్యామిలీ హోమ్స్ అయితే వెనకాల షెడ్ అట్లాంటివి ఉంటే అందులో స్టోర్ చేస్తారు. లాన్ మోవర్ ఇవన్నీ మేమైతే గరాజ్లోనే పెట్టుకున్నాం. సో ఇది ఈ ర్యాక్స్ ఇవన్నీ కూడా మేమే డిఐవై చేసుకున్నాము, shoe racks and all the storage racks.
యాహ్! చాలా డిఐవై వర్క్స్ చేసుకున్నాము ఇంట్లో. అండ్ మీకు ఇందులో ఏదన్నా ఒక డెకార్ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. We can provide that information for you. And these are all the places we visited: Austin, Vegas, Chicago and మా లోకల్ ప్లేసెస్ కూడా. అండ్ అఫ్ కోర్స్ మన ఇండియా ఫస్ట్. సో చార్మినార్, హుస్సేన్ సాగర్ కూడా పెట్టుకున్నాము. New York City, everything. And మా బాబు బర్త్డే క్వారంటైన్ టైంలో వచ్చింది. So quarantine birthday, you are all not invited. So అదొక గుర్తుగా అలా పెట్టుకున్నాము. Yeah, as you can see, Ganesh వినాయకుడు ఎదురుగా ఆమ్, పైన. నాకు specially vaulted ceilings or two storey ceilings చాలా ఇష్టము. చాలా ఓపెన్గా, ఎయిరీగా అనిపిస్తాయి. ఇది మా ఈ ఇల్లు actually ninety two build, but it doesn't look like that. చాలా ఓపెన్ ప్లాన్ లాగా ఉంది. ద మేము ఇది ప్రీ కోవిడ్కి ముందు తీసుకున్నాం. ఇక్కడ చూస్తే మొత్తం ఈ హౌస్ మొత్తం ట్రీస్ మధ్యలో నెస్టెడ్ అయి ఉంటుంది. ఇంటిని మించిన చెట్లు, లాట్స్ ఆఫ్ ఎయిర్ వెంటిలేషన్ బాగుంటుంది. అండ్ that painting అది నేను కొంచెం పర్సనలైజ్ చేశాను. నా నా స్టైల్లో చిన్న చిన్న టచ్అప్స్ ఇచ్చాము. నాకు పర్సనలీ బొహీమియన్ స్టైల్ చాలా ఇష్టం. అందుకే కొంచెం, you know if you see, వాల్కి ఆ మిర్రర్ ఫైర్ ప్లేస్ పైన, ఇక్కడ మా బెడ్రూమ్లో కూడా కానీ మీరు చూస్తే సైడ్కి అవన్నీ ఆ, కొంచెం డెకార్ అలాగే ఉంటుంది. మోస్ట్లీ గ్రేస్, వైట్స్, న్యూట్రల్ కలర్స్తోనే ఉంటుంది ఇల్లు మొత్తం. సో ఇది మేము చిన్న అప్గ్రేడ్స్ యాజ్ మా టేస్ట్కి తగ్గట్టు చిన్న చిన్నవి చేసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి తెలుసు కదా, his or his and hers closet అంటారు. సో ఒక ఒక closet and then one walk in closet ఇచ్చారు. ఆబ్వియస్లీ వాక్ ఇన్ క్లాజెట్ అంటే లేడీసే కదా మరి. యా, అండ్ మాకు వచ్చేసి ఇక్కడ హాఫ్ బాత్రూమ్ కూడా హాఫ్ ఓపెన్ ఇచ్చారు. సో వ్యానిటీ దీనికి వచ్చేసి డోర్ ఉండదు. జస్ట్ ఇక్కడ టు the right వచ్చేసి just laundry or whatever storage ఇవన్నీ పెట్టుకుంటాము. And this is where door వస్తుంది for the rest half of the bathroom ఇది. సో మాకు కింద ఓన్లీ వాకింగ్ షవర్ వచ్చింది. టబ్ వచ్చేసి పైన వచ్చింది. ఎస్. అండ్ ఇక్కడ కూడా విండోలోంచి మొత్తం మా బ్యాక్ యార్డ్ అంతా కనిపిస్తుంది. డెక్ మీద మమ్మీ ఇంకా మా వివాన ఆడుకుంటున్నారు. సో బయట చాలా బ్రీజీగా బాగుంది యాక్చువల్లీ. ఎండ కనిపించినంత వేడిగా లేదు, still chilly. So that's our master bedroom. And అది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది మా మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి. సో పైకి వెళ్తే పైన ఓన్లీ టూ బెడ్రూమ్స్ అండ్ ఒక లాఫ్ట్ ఇచ్చారు. సో ఆ లాఫ్ట్ వచ్చేసి మేము ఆఫీస్ రూమ్గా కన్వర్ట్ చేసుకున్నాం అనమాట. బిల్ట్ ఇన్ షెల్ఫ్స్ ఉన్నాయి మొత్తము.
యాహ్! ఇద్దరికీ రెండు వర్క్ ఏరియాస్ కావాలి కాబట్టి సో ఒక ఒక్క వర్క్ స్టేషన్ ఇక్కడ సెటప్ చేసుకున్నాము. అండ్ చిన్నప్పుడు వివాన్ కూడా ఇక్కడ ఆడుకుంటూ ఉండేవాడు. సో రెండిట్లాగా వాడుకున్నాము. సో ఇది వచ్చేసి గెస్ట్ బాత్రూమ్ అండి. సో ఇక్కడ టబ్ ఇచ్చారు. నథింగ్ మచ్ టు అంత చూపించడానికి ఎక్కువ ఏం లేదు. అండ్ ఇది ఒక గెస్ట్ బెడ్రూమ్. యా, బుద్ధుడు పెయింటింగ్ కూడా నేనే వేశాను. అండ్ ఇక్కడ నుంచి చూసినా కూడా మొత్తం బే విండోస్ ఇచ్చారు, మంచి వెంటిలేషన్ బెడ్రూమ్స్కి కూడా. అండ్ ఇక్కడ నుంచి కూడా మొత్తం చెట్లు వ్యూ చాలా బాగుంటుంది, ఎక్కడ చూసినా గ్రీన్ గ్రీన్గా. అండ్ ఇప్పుడే మాకు ఇప్పుడిప్పుడే సమ్మర్ స్టార్ట్ అయింది. సో ఇంకా ఎండలు బాగా అవ్వలేదు. And this is the second bedroom. ఇది వచ్చేసి సెకండ్ వర్క్ స్టేషన్ ఇక్కడ సెట్ చేసుకున్నాము. యా, ప్రతి మచ్ పైన కూడా పైనుంచి కూడా వ్యూ ఇలాగే ఉంటుంది. రెండు బెడ్రూమ్స్కి కూడా వెంటిలేషన్ చాలా బాగుంటుంది. అండ్ ఇది మోర్ ఆఫ్ టౌన్ హోమే కానీ సింగిల్ ఫ్యామిలీ హోమ్ ఫీల్ ఇస్తుంది మాకు. సో అందుకే మేము ఫస్ట్ ఇల్లు చూసినప్పుడు వి ఫెల్ ఇన్ లవ్ అనమాట, ఇమ్మీడియట్లీ తీసేసుకున్నాం. అండ్ పైనుంచి చూస్తే ఇది ఓవరాల్ పైన నుంచి బర్డ్స్ ఐ వ్యూ అంటారు కదా, సో అందరూ కనిపిస్తారు. రైట్ సైడ్లో కూర్చున్నారు, లెఫ్ట్ సైడ్లో కూర్చున్నారు. అండ్ ఇక్కడ ఒక చిన్న బుద్ధుడిని పెట్టి, ఈ బుద్ధుడు యాక్చువల్లీ మొత్తం గ్రే కలర్ ఉండేది, బట్ నేను దానికి గోల్డ్ టచ్అప్స్ చేశాను అట్లా మొత్తం ఒకటేలాగా కలిసిపోయిందని చెప్పేసి. అండ్ then basement basement ఇక్కడ ఫినిష్ చేసుకున్నాము. When you go down చిన్న చిన్న పిక్చర్స్ అవన్నీ యాడ్ చేసుకున్నాము. And when you go down and see, mostly మా హస్బెండ్ కలెక్టబుల్సే కనిపిస్తాయి ఇక్కడ. ఇదంతా మీడియా రూమ్, మ్యాన్ కేవ్ అనొచ్చు, డెన్ అనొచ్చు. సో మోస్ట్లీ మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అంతా ఇక్కడే ఉంటారు, మోస్ట్లీ పైన ఎవరు ఉండరు, అంతా కిందనే ఉంటాము. సో అది ఒక చిన్న బార్ ఏరియా. అండ్ ఇది వచ్చేసి సోఫా. సిన్స్ మాకు బెడ్రూమ్స్ తక్కువ కాబట్టి సోఫాస్ అన్ని కన్వర్టబుల్గా తీసుకున్నాము బెడ్ లాగా. సో ఇవన్నీ మేము బేస్మెంట్ ఫినిష్ చేసినప్పుడే చేయించుకున్నాము, ఇట్లా కావాలి ఇట్లానే. అది కూడా నేనే వేసిన పెయింటింగ్స్. అండ్ యా, ఇది కూడా actually not just man cave, ఇది నా పర్సనల్ స్పాట్ కూడా. నేను చాలా బేక్ చేస్తుంటాను కేక్స్ అవన్నీ. ఈ fall paintings especially close to my heart this Niagara painting ఇది. యా, నాకు ఫ్రీ టైం <laughs> చాలా తక్కువ దొరుకుతుంది, దొరికిన ప్రతిసారి ఇట్లా ఏదో ఒకటి చేస్తుంటాను అనమాట. యా, జస్ట్ ఇదంతా మేము కింద కూర్చొని వీకెండ్స్ గ్యాదర్ అవుతూ ఉంటాము ఇక్కడ. యా, నాకు స్పెషల్లీ ఇలా బ్రాస్ చిన్న చిన్న కలెక్షన్స్ అంటే చాలా ఇష్టము. సో అందుకు అన్నీ అలా పెట్టుకున్నాము విత్ ఆల్ that lights. ఆ లైట్స్ అన్నీ మేమే సెట్ చేసుకున్నాము.
And yeah, this is our media or entertainment room. And to the left side వచ్చేసి చిన్న జిమ్ ఏరియా కూడా ఉందండి. That assault bike, treadmill. అంటే మనకి కోవిడ్ టైంలో కూడా బయటకు వెళ్ళలేక, విత్ కిడ్ కూడా మనం బయటకు వెళ్ళలేం కాబట్టి, సో ఇంట్లోనే ఇలా సెట్ చేసుకున్నాము. సో న్యూయార్క్ స్టేట్ కాబట్టి మోర్ దాన్ హాఫ్ ఇయర్ ఇక్కడ మొత్తం వింటరే ఉంటుంది. అండ్ అవన్నీ మా హస్బెండ్ స్పార్టన్ రేసెస్ అని, రన్నింగ్ మ్యారథాన్స్ ఇవన్నీ చేస్తుంటారు. సో తన కలెక్షన్ అవన్నీ. అలాంగ్ విత్ బేస్మెంట్లో మేము ఒక కార్నర్ స్టోరేజ్కి కూడా ఇలా ఇచ్చుకున్నాం, మొత్తము ర్యాక్స్ చేపించేసుకొని. సో బాక్సెస్లో అడిషనల్ స్టోరేజ్ కానీ అవ అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకుంటాం. లైక్ కిచెన్లో పెద్ద పెద్ద యూటెన్సిల్స్, గిన్నెలు అవన్నీ మనకి ఎవ్రీడే అవసరం ఉండవు కాబట్టి, ఆర్ అడిషనల్ గ్రాసరీస్ అట్లాంటివన్నీ కూడా ఇక్కడ స్టోర్ చేసుకుంటాం మేము. యా, when basement finish చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇలా ఒక స్టోర్ రూమ్ ఉండి ర్యాక్స్ ఉంటే చాలా హెల్ప్ అవుతుంది. లేదా క్లట్టర్గా పడిపోయి ఉంటాయి అన్నమాట అన్నీ ఓపెన్ రూమ్ అవుతే. మాకైతే ఆ ర్యాక్స్ చాలా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడానికి చాలా హెల్ప్ అయ్యాయి. So yeah, when you come up, ఇది ఇదండి మా చిన్న లిటిల్ నెస్ట్. అండ్ ఇది వచ్చేసి బయట డెక్. అప్పటికి నైట్ నైన్ థర్టీ అయిపోయింది. జస్ట్ అలా అక్కడ ఏదో ఒక చిన్న స్టార్ కనిపించింది నాకు పైన. సో నేను దాన్ని జూమ్ చేయాలని ట్రై చేశాను, బట్ సరిగా రాలేదు. Yeah, but anyhow, yeah, నేను ఫస్ట్ టైం నేనే బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలను అని చెప్పేసి మమ్మీ అంటే నేనే వాయిస్ ఓవర్ ఇచ్చాను. Please do subscribe, like and share and encourage చేయండి. And this is our little nest. మీకు ఇందులో ఇంకేదైనా డెకరేషన్ టిప్స్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you.